Eluru జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని నడిపెల్లి గ్రామంలో బాబు జగ్జీవన్ రామ్ 38వ వర్ధంతి సందర్భంగా పలువురు దళిత నాయకులు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. బాబు జగ్జీవన్ రామ్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని తెలిపారు. కార్యక్రమంలో జుజ్జవరపు సురేష్, కోలేటి కాంతారావు, గొల్లపల్లి ప్రసాదు, నడ్డి రాజేష్, మద్దాల గోపాలరావు, గుంటూరు జార్జ్ మోహన్ రావు పలువురు పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ మనకు చాలా ఆనందదాయకం. బాబు జగ్జీవన్ రామ్ 50 సంవత్సరాల పాటు నిరంతరాయంగా కార్మిక రంగంలో పనిచేశారు. దళితుల ఈయన జీవితం అంతా కూడా పోరాటాల పురిటిగడ్డ. ఈయన కార్మిక మంత్రిగా పనిచేశారు, సాంఘిక సంక్షేమ మంత్రిగా పనిచేశారు, ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. వీరి కుమార్తె మీరా కుమార్ అనేటటువంటి ఆవిడ మొట్టమొదటి దళిత స్పీకర్గా మన భారతదేశానికి పనిచేశారు. ఇట్లాంటి కార్యక్రమాలు మనం చేసుకోవడం వల్ల మనలో ఐక్యత, శాంతి, సౌభ్రాతృత్వం లాంటివి ఉండి మన గ్రామాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని చేసుకోవాలని ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ యూత్ని ప్రాధేయపడడం జరుగుతుంది. నమస్కారం.